నూతనంగా ఏర్పడేటువంటి స్టార్టప్స్ కంపెనీలకు సంబంధించినటువంటి డేటా అంతా కూడా ఎక్కడి నుంచి తీసుకొస్తారో, లేకపోతే అక్కడ ఉన్నటువంటి యాడ్లను ఎలా ప్రచురిస్తారో కూడా మనకంతా తెలిసినటువంటి విషయం. అయితే ఈ యొక్క యాడ్లకు ఇంత అంత అని చెప్పేసి ఏ ఒక్క లిమిట్ కూడా లేకపోవడం కొంచెం గమనార్హం అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఫ్రెంచ్ దేశానికి సంబంధించినటువంటి ఒక వాసి, అక్కడ ఉన్నటువంటి వాసి తన ఒక మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా మార్కెటింగ్ స్టార్టప్ని ఎంకరేజ్ చేసేందుకు తన పెళ్ళిలో ఉన్నటువంటి చాలా మందిని పిలిచారు కాబట్టి ఆ స్టార్టప్లన్నీ కూడా తనకు వచ్చినటువంటి ఐడియా అనేక సోషల్ మీడియాలో అనేక మందిని మనుషుల్ని కొల్లగొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఫ్రెంచ్ వాసి అయినటువంటి డాగోబాట్ రెనఫ్ దాదాపు తన కోట్ ఏదైతే పెళ్లి సూట్ ఏదైతే ఉంటుందో ఆ సూట్ మీద ఏకంగా 26 కంపెనీల స్టార్టప్ లోగోతో పాటు వాళ్ళ కంపెనీ యొక్క ఆ పేర్లను కూడా ముద్రించి తన పెళ్ళిలో ధరించడం, అక్కడ నుండి వాళ్ళంతా కూడా ఆకర్షించడం అనుకుంటా కూడా వీడియో వైరల్గా మారిందని చెప్పొచ్చు. మరి కాస్త లోతుగా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కొత్తగా ఏర్పడేటువంటి కంపెనీలు కావచ్చు, లేదంటే నూతనంగా ఎవరైనా స్టార్టప్తో వచ్చేటటువంటి వాళ్ళకు ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్ కావచ్చు, మార్కెటింగ్ కావచ్చు, కొంత వినూత్నంగా చేస్తుంటారు. కొంత జనాల్లో ఫాస్ట్గా వెళ్ళాలి, లేకపోతే అక్కడ నుండి మనుషుల్ని కొల్లగొట్టాలనే ఆలోచనతో ఉంటారు. కానీ ఈ యొక్క ఆ ఫ్రెంచ్ వాసైనటువంటి డాగో రొనాల్డ్ అనే వ్యక్తిది తన పెళ్ళి కావడము, ఆ పెళ్లిలో తనకు 26 కంపెనీలకు సంబంధించినటువంటి సీఈఓలు కావచ్చు, ఎండీలంతా కూడా వినూత్నమైనటువంటి ఆలోచన ఏదైతే తన కుట్టించుకున్నటువంటి పెళ్లి సూట్ ఏదైతే ఉందో ఆ సూట్ మీద తనకున్నటువంటి లోగోతో పాటు తనకున్నటువంటి కంపెనీ పేరు కూడా ముద్రించడం, తను పెళ్లిలో ధరించడం కొంచెం మార్కెటింగ్. దీంతో పాటుగా తనకు వచ్చినటువంటి ప్రాఫిట్ ఏందన్నా ఉంటే పెళ్లి ఖర్చులకు అధిగమించేందుకు ఆ కంపెనీల ద్వారా మరికొంతమంది ఆ అమౌంట్ కూడా స్వీకరించి ఆ పెళ్లి ఖర్చునంతా కూడా బయటికి ఎల్లదీసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ వీడియో కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి స్థానికులంతా కూడా గమనించి వాహ్ what an idea సజ్జీ అనే ట్యాగ్ తోటి, what a genius idea అనే ట్యాగ్ తోటి, లేకపోతే ఇంకేమైనా జీనియస్ గురువు అని చెప్పేసి ఆ సోషల్ మీడియాలో కావచ్చు, ఆ వైరల్ అయినటువంటి వీడియోల్లో కమెంట్లతో పాటు తమ తమ భావ వ్యక్తీకరణ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అనేక మంది పెళ్ళిళ్ళు అంత అంగరంగ వైభవంగా చేసుకోవాలి, లేదంటే ఇంత అంత ఖర్చుతో చేసుకోవాలి, ఇంతమంది వస్తారు, ఇంతమంది లెక్కలేస్తారని చెప్పేసి లెక్కలేసుకున్నటువంటి ఈ తరుణంలో కేవలం కంపెనీలను ఒక మార్కెటింగ్ ద్వారా కంపెనీలను తీసుకెళ్ళడం కావచ్చు, లేదంటే పెళ్ళిళ్ళల్లో వచ్చేటువంటి సందర్భం కావచ్చు, పెళ్ళిలో కలుసుకునేటువంటి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంతా కూడా పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు కావచ్చు, తన మార్కెటింగ్ ఉన్నటువంటి అదే కోణంలో కూడా ఈ యొక్క మార్కెటింగ్ని పెంచేందుకు 26 లోగోలు వేసుకోవడం అంటే, తన పెళ్లి సూట్ మీద వేసుకోవడం అంటే కొంచెం సాహసం అని చెప్పాలి. ఎంత స్టైలిష్గా ఎంత రెడీ అయినటువంటి ఆ పెళ్లి కూతురునో పెళ్లి కొడుకునో మనం చూస్తుంటాం. కానీ తను మాత్రం స్టైలిష్తో పాటు మార్కెటింగ్ కూడా చేయడం, అందరినీ ఆకర్షించడం, అందరినీ అరే ఇదేంటి ఇలా వేసుకున్నాడు అనేది ఆకర్షించడం, కీన్గా అక్కడ నుండి కంపెనీని అబ్జర్వ్ చేయడం, ఇదంతా కొంచెం వైరల్గా మారింది. ఈ వీడియో కాస్త నెట్టింటో చక్కర కొడుతుందని చెప్పొచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.